హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన సోలార్ సిస్టంలో భూమిపైన మాత్రమే జీవం ఉంది. మార్స్ గ్రహంపై ఇదివరకైతే నీటికి సంబంధించిన ఆనవాళ్లు ఉన్నాయని గుర్తించారు. కానీ ప్రస్తుతానికి జీవం ఆనవాళ్ళు అయితే కనుగొనలేదు. చంద్రునిపైన అయితే వాతావరణమే లేదు. వీనస్పై రీసెంట్గా అక్కడి దట్టమైన వాతావరణంలో మీథేన్కి సంబంధించిన రసాయనాలు గుర్తించారు. మీథేన్ ఆనవాళ్లు ఉంటే దాదాపుగా జీవం ఉన్నట్లే. కానీ అక్కడి వాతావరణంలో జీవం ఉండడం చాలా కష్టం. శనిగ్రహం యొక్క ఉపగ్రహమైన టైటాన్పై అయితే మీథేన్ సరస్సులే ఉన్నాయి. చాలా దట్టమైన వాతావరణాన్ని కలిగి ఉంది ఈ గ్రహం. అయితే ఈరోజు ఈ వీడియోలో యూరోపా గురించి విశ్లేషణ చేద్దాం. ఇక్కడ జీవం ఉండే అవకాశాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు గుర్తించారు. యూరోపా అనే ఈ గ్రహం మన సోలార్ సిస్టంలోనే పెద్దదైన గ్యాస్ జైంట్ జూపిటర్ యొక్క ప్రధాన ఉపగ్రహాలలో ఒకటి. మరియు ఇది శాస్త్రవేత్తల దృష్టిని ఆకర్షించేదిగా ఉంది. 1610లో గెలీలియో దీనిని కనుగొన్నాడు. ఇది 3121 కిలోమీటర్ల వ్యాసంతో జూపిటర్కి దాదాపు 6,70,000 కిలోమీటర్ల దూరంలో తిరుగుతూ మంచు మరియు శిలల మిశ్రమంతో కూడిన ఉపరితలాన్ని కలిగి ఉంది. జూపిటర్ని ఇది 3.5 రోజులకు ఒకసారి చుట్టి తిరిగేస్తుంది. దీని ఉపరితలం ఎక్కువగా మంచుతో కప్పబడి ఉంది. దీని సర్ఫేస్ ఎక్కువగా పగుళ్ళు, గీతలతో కనిపిస్తుంది. ఈ పగుళ్ల నుండి నిక్షిప్తమైన ఖనిజాలు, సాల్టులు బయటికి వస్తూ ఉంటాయి. యూరోపా మంచు పొర కింద ద్రవ రూపంలో సముద్రం ఉందని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. ఈ సముద్రం టైడల్ హీటింగ్ అనే ప్రక్రియ ద్వారా వేడెక్కుతుంది. ఇది ఈ గ్రహం యొక్క అంతర్గతంగా ఉండే పవర్ సోర్స్ అని చెప్పవచ్చు. యూరోపా గ్రహం సముద్ర జీవం యొక్క అన్వేషణకు అత్యంత ప్రధానమైన ప్రదేశం. ఈ యూరోపా గ్రహంపై గల మంచు సూర్యకిరణాలు మరియు జూపిటర్ గ్రహం యొక్క రేడియేషన్ బెల్ట్ ద్వారా వచ్చిన ప్రభావం వల్ల కదిలించబడుతుంది. ఇంకా ఈ ప్రభావం హైడ్రోజన్ మరియు ఆక్సిజన్లుగా విడగొట్టే చర్యను ప్రేరేపించడం వల్ల తేలికైన హైడ్రోజన్ వాయువు అంతరిక్షంలోకి విడుదల చేయబడుతుంది. మిగిలిన ఆక్సిజన్ ఉపరితలం మరియు వాతావరణంలో ఉండిపోతుంది. కానీ ఈ ఆక్సిజన్ శ్వాసక్రియకి సరిపోయేంతగా ఉండదు. ఇది సముద్రపు పొరల్లోకి చేరి రసాయన చర్యలకు కారణమవ్వచ్చు. ఈ కారణంగా అందులో జీవానికి సంబంధించిన ఆనవాళ్లు ఉండవచ్చు. అలాగే సముద్రాలలో హైడ్రోథర్మల్ వెంట్స్ చుట్టూ ఉండే జీవులు ఆక్సిజన్ లేకుండా జీవించగలవు. దీనికి ఒకవేళ ఆక్సిజన్ లభ్యమైతే మరింత సమర్థవంతమైన జీవ వ్యవస్థలు అభివృద్ధి చెందుతాయనే ఆశ ఉంది. యూరోపా క్లిప్పర్ ఈ మిషన్ని 2025లో నాసా దీన్ని ప్రయోగించనుంది. ఇది 2030లో యూరోపాని చేరుకుంటుందని అంచనా వేస్తున్నారు. అక్కడి భూగర్భ సముద్రాలని, ఉపరితలాన్ని, జీవం ఉండే అవకాశాలని విశ్లేషించడానికి ఈ మిషన్ రూపొందించబడింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో యూరోపా గురించి కొంత సమాచారం అయితే తెలుసుకున్నారని అనుకుంటున్నాను. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. And thanks for watching.